టెట్కు ప్రిపేర్ అయ్యే ఉపాధ్యాయ మిత్రుల కొరకు ఒక అతి ముఖ్యమైన అంశము తరచుగా టెట్లో అడుగుచున్నారు. ఇందులో నుండి తప్పకుండా ఈసారి Tet Social లో ప్రశ్నలు వస్తాయి. కాబట్టి ఈ చిన్న వీడియోను ఒకటి రెండు సార్లు చూసి బాగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోను ప్రతి టెట్ వ్రాసే ఉపాధ్యాయులకు చేరవేయండి. చెప్పండి మిత్రులారా, parliament అంటే ఏమిటి? Yes, you are right. Parliament అంటే Rajyasabha, Loksabha మరియు రాష్ట్రపతి. చెప్పండి మిత్రులారా, Rajyasabha సభ్యుల సంఖ్య ఎంత? Very good. Rajyasabha సభ్యుల సంఖ్య రెండు వందల యాభై, టూ ఫిఫ్టీ. మరి తెలంగాణ నుండి Rajyasabhaకు ఎంతమంది సభ్యులు ఉంటారు చెప్పండి? Rajyasabhaలో తెలంగాణ నుండి ఏడుగురు సభ్యులు పరోక్ష పద్ధతిలో ఎన్నుకోబడతారు. ఏపీ నుండి పదకొండు మంది ఎన్నుకోబడతారు.
అలాగే Loksabha సభ్యుల సంఖ్య ఎంత?
చెప్పండి. Eighth class social text book ప్రకారము ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నికల ద్వారా ఎన్నుకోబడే సభ్యుల సంఖ్య ఐదు వందల నలభై మూడు, ఫైవ్ ఫార్టీ త్రీ. భారత రాష్ట్రపతి గారు ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను లోక్సభకు నామినేట్ చేస్తారు. ఈ విధంగా లోక్సభ సభ్యుల మొత్తం సంఖ్య ప్రస్తుతము five forty three plus two five forty five. ఈ ఫైవ్ ఫార్టీ త్రీలో పదమూడు మంది ఎంపీలు యూనియన్ టెరిటరీస్ అంటే కేంద్రపాలిత ప్రాంతాల నుండి ప్రత్యక్షంగా ఎన్నుకోబడతారు. మిత్రులారా, ఇప్పటి వరకు తెలుసుకున్న సమాచారం నుండి టెట్లో ప్రశ్నలు సంధించబడతాయి. ముఖ్యంగా ఇప్పుడు తెలుసుకోబోయే విషయం నుండి తప్పకుండా ప్రశ్నలు వస్తాయి. శ్రద్ధగా జాగ్రత్తగా చూడండి, వినండి. లోక్సభ సభ్యుల సంఖ్య మొత్తము five forty three plus two is equal to five forty five. ఇందులో ఎస్సీలకు రిజర్వ్ చేసిన స్థానాలు ఎన్ని చెప్పండి? అవును, ఎయిటీ ఫోర్. అలాగే ఎస్టీలకు రిజర్వ్ చేసిన స్థానాలు చెప్పండి? రైట్, లోక్సభ కొరకు ఎస్టీ మిత్రులకు రిజర్వ్ చేసిన స్థానాలు మొత్తము ఫార్టీ సెవెన్ అంటే నలభై ఏడు. అలాగే ఫైవ్ ఫార్టీ త్రీలో జనరల్ seats ఎన్ని? రైట్, ఫోర్ ట్వంటీ త్రీ, నాలుగు వందల ఇరవై మూడు. అత్యధిక స్థానాలు కలిగిన రాష్ట్రము ఉత్తరప్రదేశ్, ఎనభై seats ఈ రాష్ట్రానికి కేటాయించబడ్డాయి. మన తెలంగాణలో లోక్సభకు పదిహేడు seats ఉన్నాయి.
మిత్రులారా, ఈ వీడియోను Tet వ్రాసే ప్రతి టీచర్కు చేరవేయండి. ఒకటి రెండు సార్లు మీరు చూడండి, గ్యారంటీగా ఇందులో నుండి ప్రశ్నలు సంధిస్తారు. ధన్యవాద్. జై హింద్.